ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండొచ్చు, మంత్రుల స్థాయి ఉండొచ్చు, టీడీడీ చైర్మన్ స్థాయి ఉండొచ్చు, రోజుకి ఎన్నిసార్లు దర్శనాలకు పోయినారు మీరు చూసుంటారు. కానీ ఏమి లేకపోయినా ఈరోజు టీటీడీ పైన chairman T V five B R Naidu అన్న పైన కానీ ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారంటే, ఒక తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు చేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి అనుచరుడు నాగరాజ్ అనే వ్యక్తి తిరుమలలో తాగి ఏ విధంగా గందరగోళం చేశారు మీరు చూస్తుంటారు. భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు సుమారు పదహైదు హోటల్స్ ఉంటే ఈరోజు ఆన్లైన్ టెండర్ ద్వారా అందరికి వర్తించే విధంగా చేయడం జరుగుతూ ఉంది. భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు ఈరోజు బహిరంగంగా తట్టల వ్యాపారం బ్లాక్మెయిల్ చేస్తుంటే కట్ చేసి అందరికి వచ్చే విధంగా ఈరోజు టీటీడీ చేస్తూ ఉంది. గతంలో టీటీడీకి ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి ఏ విధంగా టీటీడీని పెట్టి ఢిల్లీ స్థాయిలో పైరులు చేస్తూ వైసీపీ అక్రమాలపైన ఏ విచారణ లేకుండా మేనేజ్ చేశాడు మీకు అందరికీ తెలుసు. ఈరోజు అటువంటి పరిస్థితులే ఈవో గారికి అయినా జేఈఓలు ఇద్దరైనా టీడీ చైర్మన్ ఓన్లీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి పరిపాలన విషయాలు తప్పించి ఎక్కడ కలుగు చేసుకోవట్లా. అది ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఒక మంచి పాలన. కానీ నిన్న మాట్లాడాడు భూమన కరుణాకర్ రెడ్డి గారు, నిన్న కాదు వచ్చిన రోజు నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. గోశాలలో హరినాథ్ రెడ్డి చేసిన ఒక దుష్ట పాలన వల్ల గోవులు చని గోవులు చనిపోతే ఆ రోజు పెద్ద ఇష్యూ చేశాడు. వైకుంఠ ఏకాదశి రోజు తిరుపతిలో తొక్కిసలాట జరిగితే దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంగా దానిపైన కూడా నింద మోపి రాష్ట్రంగా దేశవ్యాప్తంగా కూడా దాన్ని చేశాడు. ఎక్కడే నడిచేటప్పుడు చిన్న చిన్న జంతువుల వల్ల ఇబ్బంది కలిగితే దాన్ని కూడా పెద్ద చేయాలనుకున్నాడు. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి ఆయన హయాంలో పులులు దాడి చేస్తే కర్రలు కొనిచ్చినాడు. ఆ కర్రలు ఎక్కడ పోయింది ఈరోజు? ప్రతి ఒక్కటి కర్ర అన్నాడు, దానిపైన ఎంత వేస్ట్ అయింది. ఈరోజు కర్రలు ఎక్కడ, కర్ర లేకుండా నడవట్లా. మీరు ఇన్ని మాట్లాడుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో మీ ముఖ్యమైన ప్రియాతి ప్రియమైన శిష్యుడు చెప్పుకుంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ రోజు లోకల్ బాడీ ఎలక్షన్లో పౌర సరఫరాల శాఖకు సంబంధించిన వ్యాన్లో తిరుమల కళ్యాణోత్సవ లడ్లు వడలు మొత్తం పంచినాడు. దానిపైన ఇంతవరకు ఏమైనా మీరు పట్టించుకున్న మీ మీరు చైర్మన్ ఉన్నప్పుడు ఎన్నో ఛానళ్ళు వచ్చింది, మీరు దానిపైన ఏ రోజు నోరిప్పారా?